వాక్యం తెలియజేస్తుంది. మనం మనమందరము ఆయన ఆరాధనలో పాల్గొన్నప్పుడు మనమందరము రూపాంతరపరచబడుతూ ఉంటామండి. నిజంగా నా దినాల్లో దేవాలయంలో నిలిచి యెషయా ప్రవక్త గారు మరి ప్రభువులో ఒక దివ్యమైనటువంటి దర్శనాన్ని ఆయన చూశాడు. ఏంటంటే పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేస్తూ ఉండగా మరి ఆ యెషయా దేవాలయంలో నిలుచుని ఆ దివ్యమైన దర్శనాన్ని చూస్తూ యెషయా ఏం చేశాడంటే ఆ పరిశుద్ధత ముందు ఏం గుర్తించాడండి? తన పాపమును గుర్తించినట్లుగా దేవుని వాక్యములో చూస్తున్నాం. దేవుని పరిశుద్ధత ముందు నిలిచినప్పుడు పరిశుద్ధాత్మ చేసేటువంటి కార్యాలు మనందరికీ తెలుసు. ఏంటిది? ఒకటి పాపమును ఒప్పింపజేసేది, ఇంకోటి చూడండి, ఇంకోటి ఏంటి? నీతి, తీర్పు. ఈ మూడిటిని గురించి పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన సన్నిధానములో చేరిన మనమందరమును, దేవుని పాదాల దగ్గర ఆయనలో ఆరాధనలో పాల్గొన్న మనమందరము ఈ దినాన మనం గుర్తించవలసింది ఏమిటి అంటే నీలో ఉన్న ప్రతి బలహీనతను దేవుని సన్నిధిలో గుర్తించుకొని విడిచిపెట్టాలి. ఎందుకంటే ప్రభు వచ్చే దినాల్లో